హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్ ఎంతమంది చూసారో తెలియదు, కానీ నేనైతే ఈ రోజైతే చూడలేదు. కొద్దిగా బిజీగా ఉండి వీడియో అయితే చేయలేకపోయాను. చూడని వాళ్ళంతా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇక దేవా అండ్ మిథున ఇద్దరి ప్రేమ కథ అయితే మొదలైపోయింది. ఇక దాన్ని చూసిన జడ్జి గారైతే నిజంగానే మనస్సుని మార్చుకొని మరీ తనలో ఉన్న సందేహాల్ని తన మనసులోనే ఉంచేసుకొని అలా ఆలోచిస్తూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇక వాళ్ళిద్దరూ అయితే నిజంగా దేవా అయితే చక్కగా మిథున చేతిని పట్టుకొని ఎందుకు మిథున నువ్వు ఇలా చేసావని తిడుతూ ఉన్నా కానీ తిట్టడంలో కూడా తన ప్రేమ కనిపించింది ప్రతి ఒక్కరికి కూడా. అంటే తనకేమైపోతుందననే బాధతో మిథునని అంటే దేవా తిడుతూ ఉంటాడు. ఇక ప్రతి ఒక్కరు దాన్ని అర్థం చేసుకొని వాళ్ళిద్దరిని అలా వదిలేసి వెనక్కి వెళ్ళిపోతారు అందరూ కూడా. ఇక మిథుననైతే ఎత్తుకొని పైకి తీసుకుని వెళ్ళిపోయి మెట్ల మీదంతా దేవుడి దగ్గర అయితే నిలబెట్టేస్తాడు. ఇక దాన్ని చూసిన మిథునాకైతే నిజంగా అసలు ఎంత సంతోషమో, దేవాన్ని చూస్తూనే ఉంటుంది మెట్లు ఎక్కే అంతసేపు కూడా. అంటే నా భర్త నిజంగా నన్ను ఎత్తుకొని పోవడం ఎంత చక్కగా ఉంది, నా యొక్క భర్త ఎంత మంచోడు అన్నట్టుగా చాలా చూస్తూ అలాగే ఉండిపోతుందనమాట. ఇక దేవా మాత్రము నిజంగానే కామ్గా ఉంటాడు. తను ఏది ఎమోషన్స్ని బయట పెట్టడు, అది మంచైనా చెడైనా ఏది బయట పెట్టడు కాబట్టి కామ్గా ఎత్తుకొని తీసుకుని వెళ్తూ ఉంటాడు. కానీ మిథునకు మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. దీన్ని చూస్తూ కుటుంబ సభ్యులంతా కూడా నిజంగా చాలా సంతోషపడతారు. అంటే తన కూతుర్ని ఇంత చక్కగా చూసుకునే భర్త దొరికాడా అని వాళ్ళ అమ్మగారు, అలాగే వాళ్ళ చెల్లెలైతే మా బావ ఇంత మంచోడా అని. కానీ ఇద్దరు ఉన్నారు కదా, త్రిపుర అలాగే వాళ్ళ భర్త, వీళ్ళిద్దరికి తప్పితే మిగతా వాళ్ళందరికీ చాలా బాగా నచ్చింది ఈ విషయం. ఇక జడ్జి గారైతే ఒక్కడే నిలబడుకొని ఆలోచిస్తూ ఉంటే ఇక మిథున వాళ్ళ అమ్మ వచ్చి చెప్తుంది, చూశారు కదండి, మీరు జడ్జి అయినా కానీ తల్లి అంటే తండ్రి ఎంతవరకు పరిగెత్తగలడో అంతవరకు పరిగెత్తారు, కానీ మీరు పడిపోయారు. కానీ భర్త మాత్రం చూడండి నిజంగా తన కోసం ఎంత పరిగెత్తి ఏం చేశాడో, ఎలా కాపాడుకున్నాడో తన భార్యని అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక జడ్జి గారు కూడా చాలా మౌనంగా వింటూ ఉంటారు. చూశారు కదా, లాస్ట్ టైము తన వల్లే ప్రమాదంలో పడిందని చెప్పేసి దేవా ఎంతగా తిట్టారో కదా మీరు, కానీ ఇప్పుడు దేవాకేమంత అవసరం, తన వల్లేం ప్రమాదంలో పడలేదు కదా, అయినా ఎందుకు కాపాడాడు, ఇవన్నీ మీరు గ్రహించారా అనగానే నా అంటే జడ్జి గారు వింటూ ఉంటారనమాట. నిజమే కదా, ఎందుకు నా యొక్క కూతుర్ని తను కాపాడాల్సి వచ్చింది, లాస్ట్ టైం అంటే మా అందరి కోసం కాపాడుంటాడు అనుకోవచ్చు, తన వల్లే ప్రమాదం జరిగింది కాబట్టి తన మీద ఎక్కడ నిందలు పడతాయో అని చెప్పేసి కాపాడుండొచ్చు, బట్ ఇప్పుడు ఎందుకు కాపాడాడు అని వాళ్ళ అమ్మ నిజంగా చాలా బాగా చెప్తూ ఉంటుంది. ఇక జడ్జి గారు కూడా వింటూ ఉంటారు. అంటే ఒక అంటే మీ కూతురికి మీరు ఎంత మంచి భర్తను తీసుకొచ్చినా కానీ ఇటువంటి వాడినైతే తీసుకురాలేకపోయి ఉండేవాడు. నిజంగా దేవా అంత మంచివాడు నిజంగా కాబట్టే తనని కాపాడుకున్నాడు అని చెప్పి చాలా చెప్తూ ఉంటే నిజంగానే ఆయన మనసు కూడా మారడం మొదలవుతుంది. ఎంత మనసు మారినా కానీ చెడగొట్టే వాళ్ళు ఎవరో ఒకరు ఉన్నారు కదా. ఈ ఆదిత్య లాంటి వాళ్ళు, త్రిపుర లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు పుట్టుకొని వస్తూనే ఉంటారు చాలామంది. అయినప్పటికీ కూడా నిజంగా మనకంటూ నమ్మకం ఉంటే ఒక మనిషి మీద కానీ ఒక వ్యక్తి మీద కానీ వాళ్ళ నమ్మకమే ఎప్పుడు గెలిపిస్తుంది. కాబట్టి దీన్ని ఎవరైనా కానీ సీరియల్ని చూసైనా కానీ కొంతమంది నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఇలా చెప్పేవాళ్ళు ఎంతమంది ఉన్నా కానీ మనకు నమ్మకం ఉంటే నిజంగా ఆ నమ్మకమే గెలుస్తుంది. కాబట్టి మీరు కూడా మీ లైఫ్లో ఎవరినైనా నమ్మాలనుకుంటే మీరు మాత్రమే నమ్మండి, ఒకరు చెబితే మాత్రం నమ్మకండి. మీ నమ్మకాన్ని ఎప్పుడు కూడా మీరు ఎప్పుడూ జాగ్రత్తగా అంటే వాళ్ళ మీద ఎప్పుడూ ట్రస్ట్ చేయండి వాళ్ళని, అంతే. ఇక ఇలా అయితే జరుగుతూ ఉంటుంది. ఇక మిథున అయితే చక్కగా దీపం వెలిగిస్తూ అక్కడ కూర్చొని దేవా గురించి ఆలోచిస్తూ ఉంటే ఇక ఆదిత్య కాముకుంటాడా, అక్కడికి వచ్చేసి మిథునతో అడుగుతూ ఉంటాడనమాట. మిథునను చూస్తూ ఉంటాడు ఫస్ట్. చూస్తూ ఏంటి ఈ మిథున ఏం చేస్తుంది అని చెప్తే మిథున వచ్చేసి దీపాలు వెలిగిస్తూ నిజంగా నాకు మంచి భర్త దొరికినందుకు నీకు thanks దేవుడా అని చెప్పేసి దేవుడితో మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక మా ఇద్దరి మధ్య ఎవ్వరూ అడ్డురారు, ఇక మాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పేసి వాళ్ళ నాన్నగారు కూడా ఖచ్చితంగా మారతారు అనే నమ్మకంతో తను దీపాలు వెలిగిస్తుంటే నేనెందుకు అడ్డురాను అన్నట్టుగా ఆదిత్య అయితే అక్కడికి వచ్చేస్తాడు. ఇక దేవా కూడా వేరే దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. మిథునకు జరిగిన ప్రమాదం గురించి, తను ఎలా కాపాడాడు, ఇవన్నీ ఆలోచిస్తూ కూర్చొని ఉంటాడు. ఇక వచ్చేసరికి మిథునతో ఆదిత్య మాట్లాడుతుంటాడు. ఏంటి మిథున ఏం చేస్తున్నావు అంటే, ఇదిగో ఏమీ లేదు, దీపాలు వెలిగిస్తున్నాను, నన్ను దేవాన్ని కలపమని దేవుణ్ణి వేడుకుంటున్నాను అన్నట్టుగా చెప్తూ ఉంటాడనమాట. ఇక దాంతో తను కూడా ఓ అవునా, అదేంటి అసలుకి నీకు దేవాకి మధ్య అడ్డు కూడా దేవానే కదా, ఎందుకంటే దేవా మూర్ఖత్వం వల్లే మీ ఇద్దరు అసలు విడిపోతున్నారు, అసలు దేవా నిన్ను ప్రేమించట్లేదు కదా అని ఇలా చాలా మాటలైతే చెప్తూ ఉంటాడు. ఇక దాంతో మిథునకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఏంటి ఆదిత్య నువ్వు అలా అంటున్నావు అంటే, అంతే కదా మిథున, నీతో ఎప్పుడు తను నేను ప్రేమిస్తున్నానని చెప్పలేదు కదా, మొన్న మామయ్య అడిగినా కానీ ఏమీ చెప్పలేదు కదా, మరి నువ్వెలా అనుకుంటున్నావు తను నేను ప్రేమిస్తున్నాడు అని అంటే, తను ఎక్కువ ఎక్స్ప్రెసివ్ కాదు కానీ నన్ను ఇష్టపడుతున్నాడని తన పనుల వల్ల తనను చూసినప్పుడు నాకు అనిపిస్తుంది అని చెప్పేసి మిథున చెప్తుంది. అయినా కానీ ఇతను తన మనసుని పొల్యూట్ చేయాలని చాలా మాటలైతే చెప్తూ ఉంటాడనమాట. లేదు తను కావాలనే చేస్తున్నట్టున్నాడు, ఏదో ఊరికే చేస్తున్నాడు, ఈ ఇంటి నుంచి తను వెళ్ళిపోతాడు, తను నిన్ను ఇష్టపడట్లేదు, పై పైకి మాత్రమే అలా చేస్తున్నాడు అన్నట్టుగా చాలా మాటలు చెప్తాడు. కానీ మిథున మాత్రం నమ్మకుండా ఓకే ఏది ఏమైనప్పటికీ అలాంటి వాడు నా దేవా కాదు, దేవా చాలా మంచివాడని నిజంగా తను నమ్మి అట్లాగే కామ్గా ఉండిపోతుంది. ఇక త్రిపుర అలాగే సూర్యకాంతం వీళ్ళంతా ప్లాన్ వేస్తున్నారు అక్కడి నుంచి దేవాని ఎలా పంపించేసాలో వాళ్ళ ఇంట్లో నుంచని. అందుకని దొంగ సంతకాలు పెట్టించి వాళ్ళ అమ్మ దగ్గర ఆ యొక్క వాళ్ళ ఇంట్లో ఒక ఇబ్బందిని క్రియేట్ చేస్తే దేవా వెళ్ళిపోతాడు కదా అని ఆలోచిస్తున్నారు. చూడాలి ఏం జరుగుతుందో.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.